స్వామి రచించిన గ్రంథాలన్నీ అత్యద్భుతమైన యోగ గ్రంథాలు. అవి మన అంతర్ప్రయాణానికి, మనల్ని మనం ఎంతో యోగ్యవంతంగా తీర్చిదిద్దుకోవడానికి రచించిన తొలి గ్రంథం సచ్చిదానంద అంతర్యాత్ర. అంటే సత్యాన్ని చింతన చేస్తూ జీవిస్తే వచ్చేది ఆనందమే. అది అంతర్యాత్రగా నిరంతర ఆనందారోగ్యాలతో జీవించే యోగ గ్రంథం. ఇది హిమాలయ మహాత్ములతో సహజీవనం. మనం ఈనాడు స్వామిని ఒక మహాత్ముడుగానే చూస్తున్నాం. కానీ హిమాలయ మహాత్ములు వారి శిష్యుల్ని తీర్చిదిద్దడానికి ఎన్నో పరీక్షలు పెట్టి వారిని ఎంతో యోగ్యవంతంగా ఆత్మధైర్యంతో, మనోనిగ్రహంతో, ఇంద్రియ నిగ్రహంతో తీర్చిదిద్ది లోక శ్రేయస్సు కోసం, సమాజ శ్రేయస్సు కోసం ముందుకు సాగిపోయే విధంగా హిమాలయ మహాత్ములు స్వామిని మన ముందు ఉంచారు. వారి యొక్క యోగ్యత ఏంటో హిమాలయ మహాత్ములతో సహజీవనం చేస్తే ఎంతటి యోగ్యతను పొందుతారో స్వామిని చూసి నేర్చుకోవడానికి, మనల్ని మనం మార్చుకోవడానికి ఈ హిమాలయ మహాత్ములతో సహజీవనం. 3. హిమాలయ మహాత్ముల సాధనలు. అంటే మనసా వాచ కర్మన మనల్ని మనం ఉన్నతమైన భావాలతో తీర్చిదిద్దుకోవడానికి చక్రశుద్ధి, నాడీ శుద్ధి, శ్వాస శుద్ధి, మంత్రశుద్ధి, అలా అన్నీ శుద్ధి చేసుకోవడానికి వాక్శుద్ధి, ఆలోచన శుద్ధి అన్నీ మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి హిమాలయ మహాత్ముల సాధనలు. హిమాలయ మహాత్ముల వేద విజ్ఞాన సంహిత 4. ఆనాటి వేదంలో, వేదము అంటే పరమేశ్వరుడి దగ్గర నుంచి, వేదవ్యాసుడి దగ్గర నుంచి పరమేశ్వరుడు, రాముడు, కృష్ణుడు అందరూ ఆచరించిన జీవన విధానమే వేద విజ్ఞానం. ఆ యొక్క వేద విజ్ఞానం సంహిత రూపంలో మన ముందుకు ఎందుకు తీసుకొచ్చారంటే, మన అంతరంగంలో ఉన్న ఆలోచనలను, అంటే సిక్స్త్ సెన్స్ని మనకు మనంగా పెంచుకోవడానికి. మనం ఒకప్పుడు 12 జన్యువుల పోగులతో ఉన్న మనిషి ఈనాడు 2 జన్యువుల పోగులుగా నేను నాదితోనే కొట్టుకుంటున్నాడు. కానీ ప్రతి ఒక్కరికి సృష్టి యొక్క రహస్యము తెలుసు, పరమేశ్వరుడి గురించి తెలుసు, అలాగే రాముడి గురించి తెలుసు, అందరి గురించి తెలుసు. వారు ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. వారిలాగా జీవించేదే హిమాలయ మహాత్ముల వేద విజ్ఞాన సంహిత.
ఇది హిమాలయ మహాత్ముల వేద జ్ఞానం. వేదం మనకి ఏ జ్ఞానం బోధించిందో ఆ జ్ఞానంతో మనం అనుసరిస్తే మనం కూడా హిమవత్ పర్వతం వైపు ప్రయాణం చేయక్కర్లేదు. మన యోగ్యతే హిమము అంటే మంచులాగా కరిగిపోయి మనసు లయము మనతో మనం అంటే సృష్టి యొక్క వికాసమే మనంగా జీవించగలుగుతాము. వేదోక్త అనుష్ఠాన నిత్య విధులు. మానవ జన్మ ఎత్తినందుకు మనం పంచభూతాల్ని ఆరాధిస్తూ ఉపాసన చేస్తే అవి మనం వేరుగా ఉండం, ఉన్నది ఒకటే అని తెలుసుకుంటాం. సత్యార్థ రామాయణం ఇదే చివరి బుక్కు, చివరి గ్రంథము. బుక్స్ కాదు ఇవి, గ్రంథాలు. నా మాటలో తప్పు ఉంటే క్షమించండి. సత్యార్థ రామాయణము. ఆనాడు రాముల్ని సీతని దేవీ దేవతలుగా ఆరాధిస్తున్నామే తప్ప వారు పరమపురుషులుగా జీవించి మన ముందు యోగ్యవంతమైన జీవిత విధానాన్ని అందించారు. వారిని చూస్తే మనము నిరంతరము వారిలాగా జీవిస్తే మనం నిరంతరము ఆనందారోగ్యాలతో తరిస్తాము. అంతటి యోగ్యమైన గ్రంథాలు సచ్చిదానంద అంతర్యాత్ర, హిమాలయ మహాత్ములతో సహజీవనం 2, హిమాలయ మహాత్ముల సాధనలు 3, హిమాలయ మహాత్ముల వేద విజ్ఞాన సంహిత 4, హిమాలయ మహాత్ముల వేద జ్ఞానము 5, వేదోక్త అనుష్ఠాన నిత్య విధులు 6, సత్యార్థ రామాయణం 7. ఈ 7 కూడా మన షట్చక్రాల్ని ఊర్ధ్వశ్వాసలతో అంటే మనమంటే ఏంటో తెలుసుకునే విధంగా మనలోకి మనం ప్రయాణం చేస్తే సృష్టి యొక్క రహస్యమంతా మనకు మనంగా వీక్షించగలిగే యోగ్యత, స్వచ్ఛత, శరణాగతి ఉంటే, అంటే ఎవరి నుంచి ఆశించకుండా, ఎవరిని శాసించకుండా, ఇవి ఈ గ్రంథాలు అంగిటిలో పెట్టుకుని అమ్ముకునేవి కాదు. మన మనసులో పెట్టుకుని మనల్ని మనం మార్చుకుని నేర్చుకుని నిరంతరము మన ముందు తరాల వారికి, మన కుటుంబాలకి ఆదర్శవంతులుగా జీవించే యోగ గ్రంథాలు, యుగ మార్పిడి కూడా. హరి ఓం తత్సత్.